Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు. మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకును భేదము కలదు కదా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 41వ వచనము. ఉద్దేశపూర్వకముగా దేవుడు మనలను ఒకరికొకరు భిన్నముగా సృష్టించాడు మరియు మనమందరము దేవుని ప్రణాళికలో పాలివారము. ప్రతి ఒక్కరము ఒక అక్కరను తీరుస్తాము. మనము ఇతరుల వలె ఉండాలని ప్రయత్నిస్తే కేవలము మన వ్యక్తిగతాన్ని కోల్పోవడమే కాక పరిశుద్ధాత్మను బాధిస్తాము. మనమందరము వివిధ మనస్తత్వాలతోనూ, వివిధ రూపాలతోనూ, వివిధ వేలిముద్రలతోనూ, వివిధ తలాంతులతోనూ మొదలగు వాటితో జన్మించి ఉన్నాము. మన లక్ష్యము మనం ఎందులో ప్రతిభ కలిగి ఉన్నామో ఎరిగి దానిపై హృదయపూర్వకముగా పనిచేయటమే. కొంతమంది వారు దేంట్లోనూ ప్రతిభ లేదని అంటుంటారు. అది సరికాదు. ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత అంటూ ఉంటుంది. అయితే మనం ఇతరులను చూచి వాళ్ళను దేనిని బాగుగా చేయగలరో దానినే మనం చేయడానికి ప్రయత్నించడం ద్వారా మనం విఫలమవుతాము. ఎందుకంటే మనకు వారికున్న ఆ ప్రత్యేకత తలాంతులు మనకు లేవు. దాని అర్థం మనకు ఎందులోనూ నైపుణ్యత లేదని కాదు. మనందరికీ కొన్ని హద్దులు ఉన్నాయి. వాటిని మనం అంగీకరించాలి. అది తప్పేమీ కాదు. ఇది ఒక యథార్థత. కాబట్టి మనలో ప్రత్యేకత లేదని బాధపడకుండా, మనకున్న ప్రత్యేకతను చూచి గర్వించకుండా, దేవుడు మనకిచ్చిన ఈ మహిమను సరిగ్గా వాడుకుంటూ బల నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడితో అలా అనిపించుకునేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.